అమ్మ, ఫస్ట్ ఇన్నింగ్స్ అంతా కూడా వెంకటేష్ గారితో మీరు చాలా కాంబినేషన్ చేశారు, చాలా మూవీస్, మంచి మంచి హిట్ మూవీస్ కూడా.
అవునవును, అబ్బాయి గారు చాలా చేశారు.
కానీ ఒకవేళ ఫస్ట్ కాంబినేషన్ చేసినా కానీ సెకండ్ ఇన్నింగ్స్ వచ్చేసరికి మళ్ళీ ఆ హీరోతోనే చేయాలి అన్నప్పుడు కొంచెం ఉంటుంది, అరే చాలా రోజుల తర్వాత ఈ హీరోతో మళ్ళీ చేస్తున్నాం అని. మళ్ళీ మరి F2 చేశారు కదా మీరు. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ మీరు వెంకటేష్ గారి సెట్లోకి వెళ్ళినప్పుడు మీ పాత రోజుల్ని ఎలా మీరు గుర్తు చేసుకోవడం కానీ అదంతా ఎలా ఉందమ్మా ఫస్ట్ డే మీకు?
అందులో రాజా గురించి ఎప్పుడు చూసినా రాజా గురించి మాట్లాడేవాళ్ళు. చాలా సినిమాలు చేసాం, అయినా రాజా గురించి ఎవరు చూసినా ఆడియన్స్ వాళ్ళు వీళ్ళు ఎక్కువ మంది రాజా గురించి మాట్లాడేవాళ్ళు. అందుకని వెంకటేష్ గారు ఆయన ఫస్ట్ పిక్చర్ యాక్ట్ చేశాను, కలియుగ పాండవులు, రాఘవేంద్ర గారి డైరెక్షన్.
ఓకే.
నేను ఒక జెంట్స్లో నేను ఒక లేడీ విల్లి అనమాట. నాకేం కొత్తగా అనిపించలేదు, కానీ చూసిన వెంటనే అన్నారు, అమ్మ చాలా సంవత్సరాలు అయింది మిమ్మల్ని చూసి అన్నారు. అవును సార్, నేను చెన్నైలోనే ఉంటున్నాను కదా అన్నాను. తర్వాత ఓకే కూర్చున్నాం. తర్వాత తర్వాత బాగా నాకేమో వెంకటేష్ గారు ముందు కన్నా ఇప్పుడు చాలా అంటే ముందు కొంచెం ఎలా ఉండేదంటే రిజర్వ్డ్గా అనిపించేది. ఇప్పుడు అంతా లేదు, జాలీగా, ఓన్లీ ఫన్, నో ఫ్రస్ట్రేషన్.
ఇంతకు మీ చెవితిద్దులు ఇచ్చారా, కాళ్ళు పట్టీలు ఇచ్చారా ఆయనకి?
ఏది ఇవ్వలేదు పాపం, ఏది ఇవ్వలేదు. చాలా బాగా చేశారు వెంకటేష్ గారు. చాలా వెంకటేష్ గారు చాలా లవ్లీగా ఉండేవాళ్ళు మాతో. మేము వెతుక్కుంటూ వెళ్ళి విష్ చేయడానికి వెళ్ళినా కూడా, అమ్మ పెద్దవాళ్ళు మీరేంటమ్మా మీరు వచ్చి విష్ చేయడం, ఎక్కడ కూర్చోండి అనేవాళ్ళు. అందుకని మేము ఎక్కడ వెతుక్కుంటూ వెళ్ళిపోతాను, ముందే ఆయన వచ్చి బాగున్నారమ్మా, హెల్త్ బాగుందా అని అడిగే వెళ్ళేవాళ్ళు. వరుణ్ అబ్బాయి చిన్న అబ్బాయి, తర్వాత కొత్త అని కాదు, అబ్బాయి కూడా చాలా మర్యాద. అబ్బాయి కూడా ఎక్కడ ఉండేది కూడా మాకు తెలిసేది కాదు. వచ్చి విష్ చేసి అబ్బాయి ఒక మూలం కూర్చునేవారు. చాలా మాకు ఆ సినిమా చేసినంత వరకు ఫన్నే, నో ఫ్రస్ట్రేషన్. చాలా ఎంజాయ్ చేసి చేసాం ఆ సినిమా, చాలా నచ్చింది. ముఖ్యంగా ఇన్ని సంవత్సరాల తర్వాత ఆ క్యారెక్టర్కి నన్ను అనుకోవడం నిజంగా గ్రేట్. అది దిల్ రాజు గారికి అని, లక్ష్మణ్ గారికి, శిరీష్ గారికి, డెఫినెట్గా నా అనిల్ గారికి నా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అంత జ్ఞాపకంగా ఆ సినిమాలో నేను యాక్ట్ చేయాలని వాళ్ళకి ఎలా థాట్ వచ్చిందో తెలియదు, కానీ నిజంగా అది గ్రేట్, చాలా గొప్ప విషయం. బట్ ఇలాగా ఇంట్లో ఊరికే ఖాళీగా కూర్చున్న ఆర్టిస్టులు ఏదో బాధపడుతున్నారు, కష్టపడుతున్నారు అనుకోకుండా వాళ్ళకు ఒక ఎంకరేజ్మెంట్ ఇలా ఇస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, ఇంకా ఇలా చేస్తుంటే ఉత్సాహంగా ఉంటుంది, వాళ్ళకు ఇంకొక 10 సంవత్సరాలు ఆయుష్ పెరుగుతుంది అని ఒక మంచి ఆలోచన ప్రొడ్యూసర్స్లో ఉంది. అది గ్రేట్. ఎందుకంటే వాళ్ళు కొత్త వాళ్ళని తీసుకోవచ్చు, ఇంకో ఎక్కడో ఇక్కడ ఉన్న ఆర్టిస్టులు బోల్డ్ మంది ఉన్నారు తీసుకోవచ్చు, కానీ చెన్నైలో ఉన్న నన్ను తీసుకొచ్చి ఈ క్యారెక్టర్ చెయ్యాలి అని అనుకోవడం అదొక చాలా గొప్ప విషయం. ఎందుకంటే నేను అడిగాను, వాళ్ళని అడిగినప్పుడు చెప్పారు, ఎందుకమ్మా మేము గిరిబాబు గారు అలా పాత ఆర్టిస్టులంతా మళ్ళీ నేను మా సినిమాలంతా మేము మళ్ళీ తీసుకొస్తున్నాం, వాళ్ళకు ఒక ఉత్సాహంగా ఉంటుంది, ఇంట్లో కూర్చుంటే బోరుగా ఏదో డిప్రెషన్గా ఏదో ఉంటారు, ఇక్కడికి వస్తే ఎంత రేపు షూటింగ్ అంటే నిజంగా మాటలు చెప్పాలంటే ఎగేసుకుంటూ ఆహా రేపు షూటింగ్ ఉందని హ్యాపీగా వెళ్ళి యాక్ట్ చేస్తాం. అది ఆర్టిస్టులకు ఉండే స్వభావమే అది. అది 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 వాళ్ళు కనుక్కొని వాళ్ళు పిలిపించారు. అలాగే డైరెక్టర్ గారు అబ్బాయి, నాకు కూడా తెలీదు నా క్యారెక్టర్స్ నేను ఏం చేశాను, ఎలా చేశాను, ఎన్ని సినిమాలు చేశాను అని మాట్లాడినప్పుడంతా ఏదో నా సినిమాల గురించి చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఆశ్చర్యం వేసింది నాకు. అనిల్ గారు ఆల్మోస్ట్ నా సినిమాలన్నీ చూశారనుకుంటాను. ఆయన కామెడీ చాలా లైక్ చేస్తారు, ఆయన చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. ఒక డైరెక్టర్గా ఏదో మైక్ పెట్టుకొని దూరం నుంచి సజెషన్స్ ఇవ్వడం అలా అంతా కాకుండా దగ్గరకు వచ్చి ప్రతి ఒక్క ఆర్టిస్ట్ దగ్గరికి వచ్చి ఇలా చేయాలి అలా చేయాలి, ఏదైనా చిన్న చిన్న మార్పులు ఏమున్నా కూడా దగ్గరకు వచ్చి చెప్పడం. తర్వాత నా విషయంలో నేను చేసిన సినిమాలన్నీ ఆయన చూశారు. మా పల్లెడు గోపాలుడు దగ్గర నుంచి ఏప్రిల్ 1 విడుదల, లేడీస్ టైలర్, ఇవన్నీ అప్పుడప్పుడు దాని గురించి చెప్పేవాళ్ళు. నాకు ఆశ్చర్యం వేసేది, నేను మర్చిపోయిన క్యారెక్టర్సు, నేను అనుకోని క్యారెక్టర్స్ కూడా ఆయన జ్ఞాపకం చేసుకుని చెప్తున్నారంటే ప్రతి ఒక్క ఆర్టిస్ట్ గురించి ఆయన క్షుణ్ణంగా తెలుసుకొని ఆయన అంత బాగా చేస్తున్నారు. అన్ని హిట్ సినిమాలు ఇచ్చారు, 4 హిట్ సినిమాలు ఇచ్చారు. ఆయనకి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. ఆయనకు నా thanks, అంత మంచి సినిమా ఇవ్వడం, అది ఈ సినిమాలో యాక్ట్ చేయడం ఒకటి, యాక్ట్ చేసిన తర్వాత ఈ సినిమా ఇంత పెద్ద హిట్ అవ్వడం అంతకన్నా నాకు చాలా సంతోషం. అది కొత్త సంవత్సరంలో. ఇంకా చెప్పాల్సింది ఏముందంటే F2 గురించి. ఆ క్యారెక్టరు ప్రతి పంచ్
అవును,
లాస్ట్లో ఒక పంచ్, అది నిజంగా
ఒక డైలాగ్ చెప్పండి అమ్మ దాంట్లో ఏదన్నా మీకు గుర్తుంది.
నాకు గుర్తుండేది. ఫ్రెష్ అంటే ఫ్రెష్, నువ్వు వచ్చినప్పుడు ఫ్రెష్గా ఉన్నావే ఏంటి, ఇప్పుడు ఫ్రెష్గా ఉండటానికి, అదొకటి. తర్వాత మేము వేసుకుంటాం బిక్కిని అని ఒక డైలాగు. ఇలాగా అప్పుడప్పుడే చెప్పేవాళ్ళు. డైలాగ్స్ కూడా టక్ టక్ అని అది చూపు కానీ అనడం కానీ అవన్నీ అనిల్ గారు అప్పుడప్పుడు కరెక్ట్గా అతనికి తగినట్టుగా చెప్పేవాళ్ళు. అలాగే చేసేవాళ్ళం. ఎనర్జెటిక్గా ఉండాలని ఫీల్ అయ్యేవాళ్ళు. అలాగే చాలా సరదాగా గడిచింది ఆ సినిమా మటుకు. చాలా అసలు మాకు తెలియనే తెలియలేదు. బ్యాంకాక్లో దగ్గర దగ్గర 15th వెళ్తే 16th ఒక రోజు రెస్ట్ ఇచ్చారు. తర్వాత నవంబర్ 1 వరకు వర్క్ చేసాం. తర్వాత ఇక్కడ చేసాం. నేను అసలు మర్చిపోలేని సినిమా. అంటే చాలా సంవత్సరాల తర్వాత చేశాను కదా, అందుకని కానీ నాకు కొంచెం చేంజెస్ అనిపించాయి. ఇన్ని సంవత్సరాల తర్వాత సినిమా చేసేటప్పుడు ఏదో కొంచెం డిఫరెంట్గా ఉండింది నాకు. మేమంతా పాత మా హీరోస్, మా డైరెక్టర్స్, మా కామెడీ ఆర్టిస్టులతో చేసి ఇక వచ్చేసరికి పిన్ డ్రాప్ సైలెన్స్. వెంకటేష్ గారు ఓకే తెలుసు, ఆయన ఎప్పుడూ ఒకేలాగా ఉంటారు, ఆయన రిజర్వ్గా ఉంటారు ఒక చోట కూర్చొని అలా ఉండేది. తర్వాత తర్వాత అందరూ అసిస్టెంట్ డైరెక్టర్స్ దగ్గర నుంచి మిగతా టెక్నీషియన్స్ అందరూ చాలా జాలీగా, చాలా సరదాగా, చాలా బాగా గడిచింది మాకు ఆ షూటింగ్ నిజంగా.
ఫైనల్గా అమ్మ, దాదాపు 1000 చిత్రాలు వెండితెరపై అలరించారు. ఎంతోమంది ప్రేక్షకుల్ని మీరు చాలా దగ్గరగా వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి దూరం అవ్వకూడదని చెప్పేసి బుల్లితెరకు వచ్చారు. మంచి మంచి సీరియల్స్ దాంట్లో ఎంచుకోవడంలో నెంబర్ 1 ఇప్పుడు మీరు. సో ఆ బుల్లితెర అనుభవం ఎలా ఉంది ఇప్పుడు మీకు?
బుల్లితెర అంటే నేను అదే 2000 తర్వాత సీరియల్స్ చేశాను, తమిళ్ చేశాను, తెలుగు చేశాను. కానీ ఇప్పుడు నాకేంటంటే మీరు అన్నట్టు మంచి కంపెనీలు చేయడం, అగ్నిసాక్షి, ఆర్కే, నాకు హ్యాపీగా ఉంది.
అగ్నిసాక్షి,
ఇక్కడ ఎటువంటి ప్రాబ్లం లేదు నాకు. నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం అన్నా కూడా ఈరోజు రాలేనండి ఏమనుకోవద్దండి అంటే సరే ఏం పర్వాలేదు రేపు రండి అనడం కానీ, మిగతా ట్రీట్మెంట్ అయితేనేమి, మిగతా అన్ని విషయాల్లో ప్రతి ఇది కూడా నాకు ఏ లోటు రాకుండా ఇప్పుడున్న ఆల్మోస్ట్ అంటే సీనియారిటీ ఒకటి, తర్వాత ఇబ్బంది పెట్టకూడదు, మనం చెన్నై నుంచి తీసుకొస్తున్నాం అని ఆవిడకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని ఏ కంపెనీ అయినా కూడా చాలా బాగా చూసుకుంటున్నారు. ప్రస్తుతం నేను చేసేది అగ్నిసాక్షి ఒకటే సీరియల్.
ఆ హీరో హీరోయిన్ల గురించి అంటే వాళ్ళతో ఎలా ఉంటుంది మీ యొక్క ఎక్స్పీరియన్స్?
నేను అందరితో ఫ్రెండ్లీగా ఉంటాను, క్లోజ్గా ఉంటాను. తర్వాత అందరూ చిన్నపిల్లలు, అది అందరితో సరదాగానే ఉంటాను, జోక్స్ వేస్తాను, తమాషాగా మాట్లాడుతుంటాను, అందరు పనిచేస్తా.
ఆ అమ్మాయి ఏంటమ్మా సీరియల్లో ఐశ్వర్య ఎలా ఉంటుంది?
ఐశ్వర్య
ఆ అమ్మాయి బెంగళూరు అమ్మాయి కదా?
బెంగళూరు అమ్మాయి, తెలుగు చాలా చక్కగా చేస్తుంది అమ్మాయి. అబ్బాయి అర్జున్ హీరో, అర్జున్ ఆ అబ్బాయి కూడా చాలా చక్కగా చేస్తున్నాడు. అబ్బాయి చాలా సినిమాలు హీరోగా చేశాడు, ఇంకా కూడా హీరోగా చేస్తున్నాడు అనుకుంటా. చాలా మంచి యూనిట్, చాలా మంచి డైరెక్టర్ శివ గారు చేస్తున్నారు. ఆ శివ గారితో నేను ముందు ఆల్రెడీ రాధా కళ్యాణం ఒక సీరియల్ చేశాను. ఆ యూనిట్ మొత్తం అదేంటో నాకు నేను అలా ఉంటానా లేదా వాళ్ళు అలా ఉంటారా నాకు తెలియదు, కానీ నా అదృష్టం నాకు తెలియదు కానీ, బట్ నేను ఎక్కడ ఏ సినిమా చేసినా ఏ సీరియల్ చేసినా నేను హ్యాపీగానే ఉంటాను. నన్ను చాలా హ్యాపీగా చూసుకుంటారు అందరూ. నాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఏ విషయంలో కూడా ఏ ఇబ్బంది లేకుండా నన్ను బాగా చూసుకుంటారు. దాంట్లో మటుకు నేను అదృష్టవంతురాలిని. వాళ్ళందరికీ నా ఎప్పుడు నా కృతజ్ఞతలు తెలుపుకుంటాను. నా సినిమా ప్రొడ్యూసర్స్కి అయితేనేమి, నాకు ఏదో అవకాశం ఇచ్చిన ప్రొడ్యూసర్స్, F2 producers Dil Raju గారు, లక్ష్మణ్ గారు, శిరీష్ గారు, అనిల్ రావిపూడి గారు, వీళ్ళందరికీ నా కృతజ్ఞతలు. ఇప్పుడు చేస్తున్న అగ్నిసాక్షి ఆర్కే వాళ్ళ యూనిట్కి వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. ఈ ఇంటర్వ్యూ ఇంత చక్కగా మీరు తీసుకున్నందుకు మీకు నా నమస్కారం.
చాలా thanks అమ్మా.
చాలా thanks.
నిజంగా పిలవగానే మీరు వచ్చి ఇంతసేపు టైం కేటాయించి చెప్పడం అనేది కూడా చాలా హ్యాపీ నాకు.
లేదు,
సో F2 తర్వాత మీరు మళ్ళీ బిజీ అవ్వాలి, మళ్ళీ y vijaya గారు ఏంటో మళ్ళీ చూపించాలి థర్డ్ ఇన్నింగ్స్లో కూడా అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే, thanks, చాలా thanks, చాలా thanks.
చాలా thanks అమ్మా.
God bless.